కొందరు పప్పు అని
ఏం చేసినామా? పప్పన్నం. కూతురు ఇంటికన్నా వస్తే పప్పన్నం చేసి పెడతారా ఎవరన్నా?
కుక్కను పోతుంది.
కుక్కనికి వస్తారంట. మీ ఇంట్లో ఎట్లయినా ఫ్రెండ్స్ కుక్కనికి వస్తాంలే, కో నక్కనికి వస్తాంలే అంటారా? మా ఇంట్లో మా అమ్మ ఎట్లా అంటుంది చూడండి.
నేను అంతేనండి అనేది, మేము పాతకాలం మనుషులండి.
అవునండి, ఎవరన్నా కానీ ఇద్దరు ముగ్గురికి ఇంత అన్నం చేసి పెడతారా? మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నా మా అమ్మ చెయ్యి ఇంతే పెద్ద చెయ్యి, ఇంత ఇంత చేసి పెట్టేది, కుక్కలకి వేసేది. నేను కుక్కలు రెండు మూడు కాస్త సాక్కుంటా ఉంటుంది అనమాట ఆమె ఎప్పుడు. నా తమ్ముడు రింగ్ తగ్గట్టు ఎంతో కష్టపడి కట్టించుకుని ఇల్లు అనమాట ఇది. ఇంకా మా ఇంట్లో పెద్ద మెంటలాడు. అందరి ఇళ్ళలో కొంచెము దేవుని పూజ పిచ్చోళ్ళు ఉంటారు తెలుసు కదా. నేను లోపల పోకూడదు, అక్కడ తొక్కొచ్చినాను. మీకు జూమ్ చేసి చూపిస్తానండి. అదేమో అంటారే బ్రాహ్మణ్స్ ఇంట్లో అట్లా అట్లుంటుంది అనమాట మా ఇంట్లో. నేను యూట్యూబ్ చూసినా ఇవన్నీ తీసినా కూడా నేను కొనుక్కోలేకపోయినా ఇంతవరకు. ఏది అదేందో వినాయకుడు, ఏ వినాయకుడు మాది వట్టివేత వినాయకుడు చూసినా కానీ బుక్ చేద్దామంటే ధైర్యం చేయాలి, కానీ మా అమ్మ తెచ్చేసింది చూడండి. అదే అంటాం కదా, చదువుకున్నా మనం వేస్ట్ అన్నమాట. బాగుంది కదా. మా అమ్మ చూడండి, మా నాన్న లవ్ చేసి పెళ్లి చేసుకుందంట కదమ్మా.
అవును, లో ప్రేమించుకొని
మా అమ్మ ఫ్రిడ్జ్లో ఏమేమి మా అమ్మ ఫ్రిడ్జ్లో ఏమేమి ఏమేమి పెట్టింది చూడండి.
అయ్యో రామా, అవన్నీ ఎందుకు చూపిస్తావు?
ఇది రవ్వ అన్నమాట.
రవ్వ నూనె ప్యాకెట్లో ఇక్కడ ఇంకా
అన్ని ఇట్లాంటివి పెట్టేది మేము. ఎవరైనా ఫ్రూట్స్ చూడండి, ఉండేది ఇద్దరే వాళ్ళు. మళ్ళా మా ఫ్రిడ్జ్ చూసినారు కదా మీరు, మా ఇంట్లో ఏముండవు, పిల్లలు ఉన్నా కూడా. ఇమజుడు అన్ని దీంట్లోనే, ఇంకా ఏంటి బయట ఉండవు అన్నమాట. ప్రతి ఒక్కటి నా చెడిపోకోకుండా అంట.
చెడిపోకోకుండా జాగ్రత్త జాగ్రత్త.
ఏంటేంటివి అన్నీ పెట్టేసుకుంది.
సేమేలు
ఇది మా అమ్మ వాళ్ళ ఫ్రిడ్జ్ టూర్ అనమాట.
తినా.
మెయిన్ మీకు ఒక జంతర్లకు జిలేబీని చూపిస్తాడు చూడండి, అది వెళ్ళిపోయింది. అది తలకి ఏదో వేసుకుంది. ఫైనల్ లుక్ అనమాట మంది. అయిపోయింది. తిరిగి తిరిగి ఏదో నికాడికి ఇట్లయితే సెట్ చేస్తున్నారు. మేము ఇల్లు కట్టి ఇల్లు కట్టిస్తాము. ఏం ఇంత ఓపెన్ ప్లేస్ ఉంది కదా. కుక్కలు కోళ్ళు మీకు ఎనీ టైం ఉండాలండి ఇంట్లో. చెప్పినా కదా మీకు మా అమ్మ ముగ్గులు పూజలు అని చెప్పలే. చూడండి ఇంత చిత్రంగా అదేందో భానుమతి బాస్మతి అంటారు, ఆ టైప్లో వేసి ముగ్గులు కూర్చోబెడుతుంది అన్నమాట మమ్మల్ని అందరినీ. ఇక్కడ చూపిస్తే బాగుండదేమో ఆమె ఏందో మా ఫైనల్గా చెట్లన్నీ ఇట్లా పెట్టేసుకుంది అనమాట అమ్మ.